అంటే పొలంలో ఎక్కడికి వెళ్ళాలో కూడా GPS ద్వారా ఆ పొలంలోకి మనం వెళ్ళే విధంగా.
అరకులోయ పోలీస్ స్టేషన్ నుంచి రాజధాని జంక్షన్ వరకు గంజాయి వ్యతిరేకంగా 3కె రన్ నిర్వహించబడింది. ప్రధాన అతిథి పాడేరు డీఎస్పీ అభిషేక్ మాట్లాడుతూ, గాంజా సాగు, రవాణా, వినియోగం నుండి ప్రజలు దూరంగా ఉండాలని కోరారు. గాంజాతో పట్టుబడితే కఠిన శిక్షలు విధించబడతాయని హెచ్చరించారు.
ముఖ్యంగా ఈ క్యాంపెయిన్, ఈ marathon, 3K marathon and cycle rallies మన రాష్ట్ర ప్రభుత్వం మరియు ఏపీ పోలీస్ శాఖ యొక్క ఇనిషియేటివ్ ద్వారా గత 2 నెలల నుంచి మనం చేయడం జరుగుతుంది. సో ఇది మనం పాయకరావుపేటలో మొదలుకొని ఇచ్చాపురం వరకు చేస్తున్నాము. సో ఈ యాంటీ గాంజా క్యాంపెయిన్ అనేది మన ముఖ్యంగా మన హోమ్ మినిస్టర్ గారు, మన రాష్ట్ర డీజీపీ శ్రీ హరీష్ కుమార్ గుప్తా సార్ ఐపీఎస్ మరియు మా range DIG sir Shri Gopinath Jatti sir and మా ఎస్పీ సార్ శ్రీ అమిత్ బర్దార్ సార్ యొక్క కంప్లీట్ ఇనిషియేటివ్ అండ్ గైడెన్స్ ద్వారా మేము ప్రజలకు అవేర్నెస్ చేయడం జరుగుతుంది. మేము ఇట్లా యంగర్ జనరేషన్స్తో పాటు ఇట్లా మ్యారథాన్స్, సైకిల్ ర్యాలీలు అన్నీ చేయటం జరుగుతుంది. సో ఎవరన్నా గాంజాయి విషయంలో లెథార్జిక్గా ఉండి ఎటువంటి యాక్టివిటీస్ చేసినా ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ దాన్ని చాలా సీరియస్గా తీసుకుంటుంది. కేసెస్ చాలా స్ట్రిక్ట్గా.
Say no to, say no to గంజాయి జోలికి పోవద్దు.
సో ముఖ్యంగా ఈ క్యాంపెయిన్, ఈ మ్యారథాన్.